ఏలూరు జిల్లా నూజివీడు పట్టణం ఎంఆర్ అప్పారావు కాలనీ నుంచి మేకా ప్రతాప్ అప్పారావు ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ప్రచారంలో భాగంగా కాలనీ వాసులతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సింహం సింగిల్ గా వస్తుంది, నలుగురిని కూడబెట్టుకుని గుంపులు గుంపులుగా వెళ్లదు, నక్కలు అరుస్తాయి, మనం పట్టించుకోకూడదని అన్నారు. అనంతరం ఆ కాలనీ మొత్తం తిరుగుతూ ఆత్మీయంగా పలకరిస్తూ ప్రచారాన్ని నిర్వహించారు.
వర్ధిల్లాలి ప్రతాప్ నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
మీకు అందుబాటులో ఉండే ఏకైక వ్యక్తి మన నాయన గారు. మన అని చెప్పి పిలిచే వ్యక్తి మన నాయన గారిని మీరందరూ అధిక మెజార్టీతో గెలిచవలసిందిగా కోరుతున్నామమ్మా. ఎన్నికల గుర్తు సీలింగ్ ఫ్యాన్, ఎన్నికల గుర్తు సీలింగ్ ఫ్యాన్. మీ అమూల్యమైన ఓటుని సీలింగ్ ఫ్యాన్ పై వేసి
రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపై వేయాలమ్మా. మన జగనన్న బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ మేకా వెంకట ప్రతాప్ అప్పారావు నాయన గారు.
శ్రామిక నేత ఇరవై నాలుగు గంటలు మనకి అందుబాటులో ఉండే మన నేత మన ఎంఆర్ అప్పారావు కాలనీని ఎంతో అభివృద్ధి చేశారు. రోడ్లైనా కానీ ఇళ్ల పట్టాలని చెప్పి ఎంతో అభివృద్ధి చేశారమ్మా. మీరెవరు మర్చిపోమాకండమ్మా. మన ఎన్నికల గుర్తు ఫ్యాన్, మన ఎన్నికల గుర్తు ఫ్యాన్, ఫ్యాన్ అమ్మా. మీరెవ్వరు మర్చిపోమాకండమ్మా. మన ఎన్నికల గుర్తు ఫ్యాన్. ఎవరు పని ఎవరు పని ఎవరు పని ఎవరు పని చేయి. అమ్మా, అదిగో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ రోజు మన ఎంఆర్ అప్పారావు కాలనీకి మన నాయన గారు, మనందరూ మనందరం ఇక్కడ ఉంటున్నామంటే నాయన గారు వల్లమ్మా. ఎందుకంటే ఎంఆర్ అప్పారావు కాలనీని స్థాపించిన నాయకులు మన నాయన గారమ్మా. మీరందరూ మర్చిపోమాకండి. మన ఎన్నికల గుర్తు ఫ్యాన్ అమ్మా, సైలింగ్ ఫ్యాన్, సీలింగ్ ఫ్యాన్ అమ్మా. మీరందరూ మర్చిపోమాకండి. నాయన గారిని అభివృద్ధి గెలిపించి మన ఎంఆర్ అప్పారావు కాలనీ అభివృద్ధి చేయవలసిందిగా మీ అందరినీ కోరుతున్నామమ్మా. అభివృద్ధి ప్రదాత అంటే మన నాయన గారమ్మా. మీరందరూ
చిన్నగాంధీ సెంటర్ ఎక్కడుందో తెలీదు. నేను నూజివీడికి చేస్తాను, నూజివీడికి చేస్తాను అంటున్నాడు. ఏంటి చేసేది? ఈ ఎంఆర్ అప్పారావు కాలనీ పెట్టింది ఎవరో మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు వచ్చి ఇక్కడ కాలనీ పెడుతుంటే, ఇదే కాలనీ పెడుతుంటే, అమ్మా వినండి, ఇదే కాలనీ పెడుతుంటే ఆ రోజున తెలుగుదేశం వాళ్ళందరూ నవ్వారు. అడవిలో పెడుతున్నారు కాలనీ, అడవిలో పెడుతున్నారు ఏంటిది అని చెప్పి నవ్వినా.
సౌండ్ పెట్టు.
అదేవిధంగా.
అరుగు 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 అరుగు, మన ముందుకు విచ్చేసి ఉన్నారు మన ప్రియతమ నాయకులు.
స్థానికుడు ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటారమ్మా. మీ అందరికీ తెలుసు, ద్వారకా ఎస్టేట్ లో ఎప్పుడు వెళ్ళినా మీకు సమస్యలు ఉంటే పనులు చేసి పెడతారమ్మా. పొద్దున్న తొమ్మిదింటికి క్యారేజ్ కట్టుకుని నూజివీడు వచ్చి సాయంత్రం ఐదింటికి క్యారేజ్ కట్టుకుని వెళ్ళిపోతా ఉంటారు. వాళ్ళు ఎవరిని నమ్మమాకండి, ఎందుకంటే ఎన్నికల్లో గెలిచిన తర్వాత మన నూజివీడు వదిలేసి విజయవాడలో ఉంటారు. మర్చిపోమాకండమ్మా, మన ఎన్నికల గుర్తు సీలింగ్ ఫ్యాన్, మన ఎన్నికల గుర్తు సీలింగ్ ఫ్యాన్ అమ్మా. మీరందరూ గుర్తు పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నామమ్మా. అదిగో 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 మన వద్దకు మన నాయన గారు వచ్చేస్తున్నారు. మన ఎన్నికల గుర్తు సీలింగ్ ఫ్యాన్, ఫ్యాన్, ఫ్యాన్ అమ్మా. మీరందరూ మర్చిపోమాకండి, ఎన్నికల గుర్తు సీలింగ్ ఫ్యాన్.
ఎంపీగా
స్థాపించిన నాయకులు మన నాయన గారమ్మా. మీరందరూ మర్చిపోతే గెలిచవలసిందిగా కోరుతున్నామమ్మా. అది.
సింహం ఎప్పుడు కూడా సింగిల్ గా వెళ్ళద్ది, అంతేగాని నలుగురిని గూడు కట్టుకొని వెళ్ళదు సింహం. నక్కలు ఏం చేస్తుంటాయంటే పక్క నుండి కుయ్యో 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 అంటుంటాయి. సింహాన్ని ఏం చేస్తాయి నక్కలు? ఎవరు చేస్తాయని? జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయన్ని దింపాలని, పనిచేసేవాడిని దింపాలని చెప్పేసి వీళ్ళ ప్రయత్నం ఏంటి? ఆయన నాకు అదే ఆశ్చర్యం అవుతుంది. ఇవాళ మీరు చూడండి, ఈ కాలనీ నెంబర్ వన్ కాలనీగా దిద్దుతున్నాం. ఇదే కాదు, దీని పక్కన ఇంకా మళ్ళీ పెద్ద కాలనీలు రెండు పెట్టాం, వాటిని కూడా నెంబర్ వన్ కాలనీలుగా దిద్దుతున్నాం అని చెప్పేసి నేను మీ అందరికి కూడా చెప్తా ఉన్నా. రేపు చూడండి, రేపు చూడండి, ఈ పథకాలే కాదు, ఈ పథకాలే కాదు, రేపు మేనిఫెస్టో వస్తుంది. మేనిఫెస్టో వస్తే ఇంకా పథకాలు, ఇంకా పథకాలు, ఇంకా పథకాలు మీ అందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కళ్ళల్లో పెట్టి చూసుకుంటాడు అని చెప్పేసి నేను మీ అందరికి కూడా చెప్తా ఉన్నా.
సోదరులు సోదరులు మరి ఇక్కడికి వచ్చినటువంటి మా సోదరిమణులు, అదేవిధంగా మన కౌన్సిలర్లు, మన నూజివీడు పెద్దలు, అదేవిధంగా నూజివీడు నియోజకవర్గం నుంచి మరి కొంతమంది సర్పంచులు వచ్చారు, ఎంపీటీసీలు వచ్చారు, అదేవిధంగా నాయకులు వచ్చారు. అందరికీ కూడా ఏంటంటే నమస్కారం. మరి మీ అందరికి కూడా తెలుసు, వచ్చే నెలలో మరి ఆంధ్ర రాష్ట్ర శాసనసభకు మరి ఎన్నికలు జరుగుతూ ఉన్న సంగతి మీ అందరికి కూడా తెలుసు. ఇవాళ మీరు గమనించండి, నిజంగా గత ఐదేళ్లలో మన సీఎం గారు మన సీఎం గారు ఎన్ని పథకాలు పెట్టి మనందరికీ సహాయ సహకారాలు అందించడో మీ అందరికి కూడా తెలుసు అని చెప్పేసి నేను మీ అందరికి కూడా చెప్తా ఉన్నా. మహిళలకు తెలుసు, పురుషులకు తెలుసు, స్కూల్ బాయ్స్కు తెలుసు, స్కూల్ టీచర్స్కు తెలుసు, వికలాంగులకు తెలుసు, కురు వృద్ధులకు తెలుసు, అందరికీ తెలుసు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ కూడా ఆదుకున్నాడు అని చెప్పేసి నేను మీ అందరికి కూడా చెప్తా ఉన్నా. మరి మీ అందరికి కూడా తెలుసు, ఆ రోజున మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నటువంటి మరి చంద్రబాబు నాయుడు గారు మనకి ఏం చేశారా అంటే చెవులో పువ్వు పెట్టేసి వెళ్ళిపోయాడు అని చెప్పేసి నేను మీ అందరికి కూడా సభాముఖంగా తెలియజేస్తాను. దేవుడు చంద్రబాబు నాయుడు గారిని పంపించి రెండు వేల పద్నాలుగులో నువ్వు ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించవా అని చెప్తే మన ప్రజలందరికీ కూడా చెవులో పూలు పెట్టి ఒక్క ఆడపిల్లకు కూడా ఒక్క పది రూపాయలు కూడా ఇవ్వకుండా డ్వాక్రా మహిళలందరినీ కూడా ఏ గ్రేడ్ నుంచి డి గ్రేడ్కు తీసుకొచ్చిన అందరినీ కూడా ఏంటంటే రైతులకి రుణమాఫీ చేస్తానని కనీసం ఏంటంటే రెండు దఫాలు మూడు దఫాలు చేసి మిగిలిన చేయకుండా వదిలేశాడు అని చెప్పేసి నేను మీ అందరికి కూడా చెప్తా ఉన్నా. అటువంటి వ్యక్తికి మనం ఓటేయకూడదు.
ఇవాళ కాదే లైట్లు ఆపండి. ఆరు వందల కిలోమీటర్లు తిరిగాడమ్మా. తిరిగి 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 నూజివీడు కూడా వచ్చి సంవత్సరం ఏడెనిమిది నెలలు తిరిగి నూజివీడు కూడా వచ్చి నూజివీడు ఆకిరిపల్లి మీదుగా ఏంటంటే గన్నవరం వెళ్ళడం జరిగిందని చెప్పేసి నేను మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా.